ఈ భవనం చాలా బాగుంది, అందంగా ఉంది, సుందరంగా ఉంది, వాస్తు ప్రకారం ఉంది, కానీ రెండు దోషాలు ఉన్నాయని రాశాడు. ఆయన అన్నాడు, దోషం ఉందన్నాడు ఒక్కడు లేడు, దోషం ఉందని నువ్వు అంటున్నావు, ఏం దోషం కనపడిందో చెప్పండి అంటే రాసినాడు అన్నమాట. ఏమంటే ఈ భవనము శాశ్వతం కాదు, రెండోది ఈ భవనం కట్టించిన నీవు శాశ్వతం కాదు. ఈ రెండు నాకు దోషాలు కనపడ్డాయి, భవనం చాలా బాగుంది. అంటే అర్థం ఏం చేసుకుందాం మనం? భవనం అంటే మన ఇల్లు, ఇల్లు అంటే మన శరీరం. ఈ శరీరం శాశ్వతం కాదు, ఎప్పటికైనా పోయేది. ఈ జ్ఞానం మనకు కలిగితే మనం ఎవరిని తిడతాం చెప్పండి? కనపడేటువంటి ప్రతి వ్యక్తి నీకు దైవంలా కనపడ్డప్పుడు నువ్వు ఎవరిని తిడతావు? వాళ్ళని గురించి తప్పుగా మాట్లాడడానికి నీ మనసు వస్తూ ఒప్పుకుంటుందా? మనం తప్పుగా మాట్లాడుతున్నాము, నోరును పాడు చేసుకుంటున్నాం అంటే కారణం ఏమిటి? మనస్సు ఏకం లేదు, మనస్సు ఏకం లేదు, ద్వి ఉంది, అనేక రకాలుగా ఆలోచిస్తుంది మనస్సు, విభిన్న రీతిలో ఆలోచిస్తుంది. ఎక్కడ సమయం ఉంటే అక్కడ మాట్లాడుతుంది, ఎవరి దిక్కంటే అక్కడనే మాట్లాడుతుంది, ధనం చుట్టూ తిరుగుతుంది, బెల్లం చుట్టూ తిరుగుతుంది, కామ క్రోధ హర్షితమైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమత్సరమైనటువంటి అరిషడ్వర్గముల చుట్టూ తిరుగుతుంది. ఆ బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టుగా ఇది ఆ రకంగా తిరగటం వల్ల మనస్సు ఏకం కాలేదు. మనస్సును ఏకం చేసుకోవడానికి మనకు మహాత్ములు అనేక మార్గాలు చెప్పారన్నమాట. ఏమంటే అరే సత్సంగం చేయరా అన్నాడు. ఏమవుతుంది మీరు సత్సంగం చేస్తే ఏమన్నా అయితే? సత్సంగం అంటే ఏంటండి? మంచివారితో కలుసుకోవడం, మంచివారితో కలుసుకోవడం. మంచివారితో కలిస్తే ఏమవుతుంది? గాడిద గాడిద కలిస్తే బూడిద రాదు. సోనేకు గసికే దేకో, ఇంకోటి ఏంది కదా, సోనేకు గసికే దేకో సోపత్ కరికే దేకో. సోపతి అంటే సత్సంగం. సత్సంగం చేస్తుడు బంగారం రాస్తుడు అన్నాడట. బంగారం రాస్తే బంగారం వస్తాడు, ఎండు వస్తుంది, బంగారానికి బంగారం వస్తుంది. అది మనిషికి మనిషి మనసు ఉన్నటువంటి మనిషిని కలిస్తే మంచి మనసు నీకు వస్తుంది కదా. అట్లా ఈ రకంగా ఉంటుంది. నేను చిన్నప్పుడు ఏం చేసినా, మాకు దోస్తుండే క్లాస్లో, నేను 9th class చదువుతున్నా, 9వ చదువుతున్నా. వాడు బీడి తాగుతుండే. ఏ ఎందుకురా ఈ బీడి తాగుతావు ఇంత చిన్న వయసులో స్టార్ట్ అయిందంటే, నీకు ఏం తెలుసురా మజా, నీ చదివే పెరిగిపోతుంది రా అని. అప్పటికి నేను క్లాస్ ఫస్ట్. ఏమో ఇంకా పెరిగి ఏం చేయాలి ఏంటంటే, నువ్వు తాగి చూడు అసలు నీకు బెటర్ అవుతుంది. ఒకసారి బీడి ఇచ్చిండు, వాడు తాగితే నేను తాగి బలవంతంగా తాగి చూస్తే మొత్తం కక్కు తిన్నారంతా అయిపోయింది, వెళ్ళిపోయింది. ఇక అర్థమైంది నాకు, ఇది నాకు అనవసరంగా తాగడం జరిగింది, నా మనసు ఒప్పుకోని పని నేను చేసిన కాబట్టి భగవంతుడు శిక్ష విధించాడు. ఈ శిక్ష కరెక్టే, దీంతో అయిపోయిందిగా, ఫినిష్ నా జీవితం అంతా కూడా ఎక్కడ కూడా మళ్ళీ నేను కక్కను అంటే మళ్ళీ తాగను.
తాగినా కక్కు తప్పదు. అది ఎంత శరీరం ఎంత చక్కగా మనం రూపొందించుకుంటే అది సిగ్నల్ ఇస్తుంది మనకు, మనకు తెలియకుండా అది మనకు సిగ్నల్ ఇస్తుంది. చూడండి, ఒక వ్యక్తిని మనము మనసారా తిట్టినామనుకోండి, మనసారా తిట్టడం అంటే అర్థమైంది, నోటికి వచ్చినట్టు తిట్టినాం, నీ మనసు ఎట్లా చెప్తే అట్లా తిట్టినాం. తిట్టి మళ్ళీ పోయి దోస్తు పోయి ఇంటికి ఆ దోస్తును భార్యతో చెప్పిండు అనుకో, నేను పలానా ఎక్స్ అనే వ్యక్తిని ఎట్లా తిట్టినా తెలిసిన అని తిట్టిన దానికన్నా ఇంకెక్కువ కలిపి చెప్పిండు అనుకో. అంటే ఊకున్నది భార్య ఏమనలేదు, ఏమన్నా కూడా తినను ఇది చూడండి. ఊకున్నాక కొద్దిసేపు అయినాక ఛాయ్ తాగా ఛాయ్ తీసుకొచ్చింది. సరే, నా మనసు బాగాలేదన్నాడంట. ఎందుకు తిట్టావు? అరే తిట్టినప్పుడు ఆనందంగా ఉండాలి కదా, నేను నీ మనసారా తిట్టినావు కదా, నీకు ఇష్టమైన పని చేసినావు కదా, నీకు మనకి ఆనందం ఎందుకు లేదు? అంటే ఎవరిని తిట్టినా భగవంతుని తిట్టినట్లు లెక్క. సర్వదేవం నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, సర్వజీవం తిరస్కారం కేశవం ప్రతిగచ్చతి. వ్యతిరేకిస్తే భగవంతునికి ఏం పుట్టింది, తిడితే ఆయన మెచ్చుకుంటే కూడా భగవంతునికి ఏం పుట్టింది. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. నువ్వెంత బాగా తిట్టినావు కాదు, ఎందుకు తిట్టినావని పశ్చాత్తాపడి ఆ రోజు తిండి మానేసి భార్యకు చెప్పాలన్నమాట, నేను లవకుమారుడు నేను తొందరపడి ఒక మాట అన్నా, నేను తప్పు చేసినా, ఆయన చాలా పరమ భక్తుడు, మంచి ఉత్తముడు, జీవితం అంతా అంకితం చేసి కార్యక్రమాలకు చేస్తుండ్రు, సన్యాసిలాగా చేస్తుండ్రు ఆయన లవకుమారు, మరి నా తినేసి తప్పే కదా అని చెప్పి ఆయన నేను తిండి మానేయాలి. మనసుకు చెప్పాలి, ఎందుకు బుద్ధి లేని పనులు చేస్తావు నువ్వు, నీ శాస్త్రాలు చదివిన తర్వాత నీకు ఎందుకు వచ్చింది ఆ బుద్ధి అని దాని మనసును కొట్టేసి. అందుకని కట్టె తీసుకొని మనసును కొట్టడానికి వీలు కాదు కాబట్టి కేవలం హితబోధ ద్వారా మనస్సును అదుపులోకి తెచ్చుకోవాలి. ఇది సాధ్యమా అని భగవద్గీత మనకు సమాధానం చెప్తుంది. ఏమని? చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ శుష్కరం. ఎవరన్నారు? 5 అధ్యాయాలు అయిన తర్వాత 6వ అధ్యాయంలో 34వ శ్లోకం చెప్తున్నాడు. ఎవరు? అర్జునుడు అంటుండు. ఏమని? నా మనస్సు చంచలమై ఉంటుందయ్యా, ఇది వాయువు కంటే వేగంగా పరిగెత్తుంది, ఇక్కడే ఉంటుంది, ఇంటికాడ తాళం వేస్తున్నా లేదంటది, ఇంకేవేవో రకరకాల జ్ఞాపకాలు వస్తుంటాయి. ఒక అందమైన వస్తువును చూస్తే అది నాకు కావాలనిపిస్తుంది, భ్రమ చెందుతుంది. దీన్ని ఏం చేయాలి అంటే, నేను నువ్వు చెప్తున్నావు కానీ నా మనసు లోపల కలతలు చెందుతున్నాయి, ఈ మనసులో ఉండేటువంటి కలతలన్నీ కూడా మాలిన్యాలను తొలగేటువంటి మార్గాన్ని నాకు చెప్పు అని చెప్పి అక్కడ కొడుతుంది. పరమాత్మ ఏమన్నా అంటే, ఒరే నువ్వు చెప్పేది తప్పురా అనలేదు. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన స్పృహ్యతే.
నువ్వు చెప్పింది కరెక్టు, అబద్ధం కాదు. నీకు నాకు కాదు, సర్వజీవులకు కూడా ఈ స్వభావం ఉంటుంది, చంచలమైన మనస్సు ఉంటుంది లోపల. ఆ మనస్సును కట్టేసేది మార్గం అడుగుతున్నావు కదా, రెండు మార్గాలు చెప్తాను. ఒకటి అభ్యాసేనతో కౌంతేయ వైరాగ్యం, రెండు చెప్పండి. ఒకటి అభ్యాసం చెయ్యండి. ఏంటిది అభ్యాసం? నిజంగా విష్ణు సహస్రనామానికి భగవద్గీత కార్యక్రమాలు రాకముందు మనం అందరం కూడా 10 ఏళ్ళకు, కొంతమంది 30 ఏళ్ళు ఉన్నారు. 30 ఏళ్ళ వయసు కదండి, 30 ఏళ్ళ సర్వీస్ నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూర్చొని పెట్టి నేర్చుకున్నారు, అభ్యాసం. ఇప్పుడు చూడండి, మీరు 500 ఇస్తానన్న కాళ్ళ కూడా కూర్చోరు. హనుమాన్ చాలీసాలు కూర్చుని 40 సార్లు అయిపోయినాక లేచారు. లేచినాక మహేశ్వర సార్ రానే వచ్చేది, అదే గడబడి చేశారు, రెండు పెట్టింది కూర్చు కూర్చు కూర్చున్నారు. స్వామి దొరికొచ్చేది, ప్రవచనం మొదలుపెట్టింది. లేదంటే అవకాశం లేదు. ఇదేమిటి ఈ 5 గంటల పాటు ప్రతిజ్ఞ ఏమిటి, తపస్సు ఏమిటి? మనం తపస్సు సంపన్నులం అండి, మనకు తెలియకుండానే మనం అట్లా కూర్చుంటున్నాం అంటే చిన్న విషయం. నీళ్లు ఉంటే తాగుతాం, లేకుంటే లేదు, లేకపోతే పట్టించుకోం. శరీర అవసరాలను కూడా తగ్గించేస్తాం. మనసు ఇది కారణం. మనసు కట్టేసినాము, ఇది వద్దు అంటే ఊరుకుంటారు. శరీరానికి మనసుకు సంబంధాన్ని ఏర్పరిచినాం, మనం బంధం ఏర్పరిచినాం. నా మనసు ఇంటలేదా అంటాడు, నా మనసు బాగాలేదు, ఎందుకు బాగాలేదు, బుద్ధి చెడిపోయిందా నీకు అని వాడు అంటాడు. దీన్ని బట్టి చూస్తే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మంచి మనసుగా రూపొందించుకోండి. అది ఎలా సాధ్యపడుతుంది? శాస్త్ర పరిజ్ఞానం కావాలి. శాస్త్ర పరిజ్ఞానం దేనికండి? శాస్త్రం ప్రామాణికం కాబట్టి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని చెప్పింది. శాస్త్రం ఏమని చెప్పింది? అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చెప్పింది. అభ్యాసం చేయరా నాయన, చెయ్యి, చేసింది. మళ్ళీ హనుమాన్ చాలీసా మళ్ళీ చదువుతున్నాడు, మళ్ళీ చదువుతున్నాడు. కొంతమందికి అక్షరాలు ఇంతవరకు ఏబిసిలు రావు అక్షరాలు. వాళ్ళు హనుమాన్ చాలీసా నోటి చదువుతారు. మన సంస్థలో విష్ణు సహస్రనామం నోటి చదువుతారు, లక్ష్మీ అష్టోత్తరం నోటి చదువుతారు. మాధవరెడ్డి అని గట్టిపుల్ల వెనకాల ఒక ఆయన ఉన్నాడు. ఈ మధ్యన ఆరోగ్యం బాగాలేక రావడం లేదు. మా ఎంబడి తిరిగి తిరిగి ఆయన భగవద్గీత ఆయన నోటికి కట్టిన మేము పట్టినాం. నోటి 18 అధ్యాయాలు చెప్పేస్తాడు. ఎక్కడ అవతల మర్చిపోతే ఇట్లా చూస్తాడు, చూసి అవతల వాళ్ళు అందుకుంటే దాన్ని అందుకుంటాడు. ఎవరైనా తప్పు చదివితే ఎంబడే శ్లోకం అందిస్తాడు, చదువు రాదు. ఎట్లా సాధ్యపడింది? మనస్సును దానికి అనుగుణంగా మార్చుకున్నాడు. అదే ఒకటి, మనస్సే కారణం. ఈ మన బంధాన్ని తొలగించే శక్తి మనసుకే ఉంది. అందుకనే పరమాత్మ ఏం చెప్పిందంటే వైరాగ్యం అని చెప్పింది. మంచి అభ్యాసం చేయరా ఆయన, కష్టపడు, నిష్ఠూరపడు. భగవత్ చింతన చేయడానికి, సత్సంగంలో చేరడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేరళపల్లి ఉంటుంది, కాంతయ్య గౌడ్ రాలేదు. కాంతయ్య గౌడ్, సాయిబాబా, నరసింహారెడ్డి, వాళ్ళు బృందం ఉంటుంది కొంతమంది. వాళ్ళు రోజు భగవద్గీత చదువుతారండి. ఎక్కడ గుళ్ళ వాళ్ళు భగవద్గీత చదవకుండా రాత్రి భోజనం చేయరు. ఉదయం అంతా వ్యవసాయ పనులు అవి చేసుకుంటారు. సాయంత్రం 7 గంటలకు వస్తారు. రాగానే మళ్ళీ స్నానం చేస్తారు. ఉదయం చేసిన స్నానం కాకుండా స్నానం చేసి 10 మంది చక్కగా గుళ్ళకి వెళ్తారు. ఆ భగవద్గీత చదువుతారు, హనుమాన్ చాలీసా ఒక అధ్యాయం ఉంది, 4 మాటలు వాళ్ళకి అందరూ చెప్పుకుంటారు. అట్లా ఒక గంట సమయం ఖచ్చితంగా విధిగా అంతే. ఏదో ఆయన సర్పంచ్ ఉండే కాంతయ్య గౌడ్, ఒకసారి సర్పంచ్ ఒకసారి ఎంపీటీసీ ఉన్నాడు. ఆయన ఎవరైనా వచ్చి ఏదైనా పంచాయతీ ఉంది అని అంటే నేను భగవద్గీత చేసేది, అది అయిపోయినాక వస్తా, అంతే తప్ప నేను సర్పంచ్ అని నేను చెప్పినట్టు ఎందుకు, నీవు చెప్తే నేను దేవుడు చెప్పినట్టు అని ఆ రకంగా ఆయన పరిపాలన చేసిండు. ప్రజలు మళ్ళీ ఆయన సర్పంచ్గా అది ఎంపీటీసీగా తీసుకున్నారు. 5 ఏళ్ళు చేసిండు. ఆయన పక్కన ఉన్నట్టు భగవద్గీత భక్తుడు నరసింహారెడ్డి అంటాడు, ఏటాకు నరసింహారెడ్డి అని. ఆయన 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు. మొత్తం మీద మన భక్తులదే ఆ ఊళ్ళో పెత్తనం ఉంటుంది. ఆదర్శ జీవనము భక్తులకు ఉంటుంది. మొన్న నిన్న నేను ఉదాహరణ చెప్పిన, నా శిష్యులు ఇద్దరు సర్పంచ్లు అయ్యారు. నేనేం చేయలేదు, నేనేం పైసలేం చేయలేదు, కానీ నాకు గర్వకారణం, మా పిల్లగాడు సర్పంచ్. అయితే వాళ్ళకి ఏమని చెప్పినాను నేను సందేశంలో, మీరు మంచి పనులు చేయండి, సమాజానికి ఉపయోగపడే పనులు చేయండి, తద్వారా మేము పలానా వాళ్ళ శిష్యులమని చెప్పుకుంటే ఆ గురువు కూడా సంతోషపడతాడు, మీరు మాకేమి ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తాడు. అంటే వైరాగ్యము అంకురిస్తే అది ఎట్లా ఉంటుందంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఉదాహరణకు మీలో ఎవరికి మాట్లాడాలని ఒకరికి ఇష్టం వచ్చింది అనుకో, కానీ అవకాశం ఇవ్వలేదు. ఏముంటుంది తెలుసా, మనసులో ఒకటి ఆవేదన కలుగుతుంది. అయితే అప్పుడేమని చేయాలంటే, నేను మాట్లాడడం అవసరం లేదేమో, అందుకనే భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు, నేను వినడానికి అవకాశం ప్రయత్నం చేస్తా అని భక్తులలో ముఖ్యమైనది ఏంటో తెలిసిన శ్రవణం. భక్తుల్లో ముఖ్యమైనది శ్రవణం. శ్రవణం దగ్గర నువ్వు లోపం చేస్తే అన్నింటి లోపం పోతుంది. అందుకే అంటాడు, ఒక అబ్బాయి అమ్మాయి చూడడానికి పోయినాడు ఒక అబ్బాయి. పోతే వాళ్ళంతా చెప్పిండట, నాకు ఇంత ఆదాయం ఉంది, అది ఉంది, ఇది ఉంది అంత కానీ నా తాను చిన్న లోపం ఉందంట. నేను ఒకరు చెప్తున్నట్టు కానీ అన్నాడు. మరి నీకన్నా తెలుస్తాను, నాకు కూడా తెలియదు. నాకు తెలియదు, నేను ఒకరు చెప్తే వినను. అయితే నిరర్థకుడు వీడు అని చెప్పి ఆ పిల్ల వాపసు పంపించారు. లేదు పెద్ద సంసారం అట్లా ఇట్లా తప్పనిసరిగా పిల్లని ఇవ్వాలంటే ఓ ఏడాది టైం ఇవ్వండి నాకు, నన్ను నేను మార్చుకొని వస్తా, అప్పుడు నీకు ఇష్టం ఉంటే చేసుకుంటా అని చెప్పాడు. అంటే ఇవన్నీ నిజాలు కాకపోవచ్చు, కల్పితాలే కావచ్చు, కానీ వాస్తవంగా మన జీవితానికి గుండెకు తాకేటువంటి మాటలు ఇవి. అందుకని మనసులో వైరాగ్యం రావాలి. ఏమిటిది అంటే ఎటువంటి వైరాగ్యం? భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీనుని చూచి ధనము నవ్వు, కదన వీధుని చూచి కాలుండు నవ్వురా విశ్వదాభిరామ వినురవేమా.
ఒకసారి అయిపోయి వాళ్ళు తొందరగా వచ్చే ప్రయత్నం చేయండి. మీకోసం ఎదురు చూస్తున్నారు, 2 అవుతున్నది, మళ్ళీ భోజనానికి ఇబ్బంది అయితే కార్యకర్తలు దూరం పోయేటోళ్ళు అని చెప్పి అట్లా చెప్తారు. ఇక వస్తారో అనే విషయం చెప్పేస్తే ఓ పని అయిపోతుంది. ఏమంటే ఆయన సెక్రటరీ కదా అని. ఆ రకంగా వైరాగ్యం. ప్రపంచంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవే.